Warangal జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
తెలంగాణ రాష్ట్రం. ఇక్కడ ఎవరు dairyfarm దగ్గరకు వచ్చావన్నా?
Shiva dairyfarm.
Shiva dairyfarm దగ్గరకు వచ్చు. ఎన్ని దూడలు తీసుకున్నావు?
పది.
పది దూడలు తీసుకున్నావు. నీకు నచ్చి తీసుకున్నావు కదా?
అవునన్న.
రా రాజమండ్రి దగ్గర శివ డైరీ ఫామ్లోకి వచ్చి పది దూడలు తీసుకున్నావు.
పది దూడలు తీసుకున్నాం పెంచుకోవడం కోసం.
పెంచుకోవడానికి కదన్నా? పెంచుకోవడానికి పది దూడలు. నీ సాటిస్ఫాక్షనే కదమ్మా?
ఓకే అన్న.
ఓకే.
ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. మా లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా విలేజ్ వచ్చి, మా dairyfarm నేమ్ వచ్చి శివ dairyfarm అండి. మా దగ్గర ప్యూర్ murra దోళ్ళు, బన్నీ దోళ్ళు, జాఫరాబాదీ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులని యాభై నుంచి అరవై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయండి. చూడండి, ఈ వారం అయితే మొత్తం అరవై దోళ్ళు ఉన్నాయండి సేల్ పర్పస్కి. ఇదిగోండి, ప్యూర్ murra దోళ్ళు ఉన్నాయండి, నెంబర్ వన్ క్వాలిటీ దోళ్ళు ఉన్నాయండి. ఈ వారం అయితే మొత్తం అరవై దోళ్ళు తెచ్చామండి సేల్ పర్పస్కి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు తీసుకుంటే డీజిల్ డీజిల్ కొట్టుకుని సరిపోద్దండి. అదే ఐదు దోళ్ళ నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. అదే రేట్లు వచ్చి స్టార్టింగ్ రేట్ వచ్చి పదిహేను వేల నుంచి యాభై వేల దాకా ఉంటుందండి రేటు. దోని బట్టి, ఏజ్ని బట్టి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి.
ఏజ్ ఎంతవరకు ఉంటుందండి?
ఏజ్ అయితే సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దాకా ఉంటాయన్న.
మీరు ఐదు దూడలు పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తారా?
ఐదు దోళ్ళు పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తామన్న.
ఎన్ని దూడలు ఉన్నాయండి మీ దగ్గర?
ఇప్పుడు అరవై దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్కి ఈ వారం.
అరవై దూడలు. ఏ జాతి ఏ జాతి దూడలు ఉన్నాయి?
murra ఉన్నాయన్న, ప్యూర్ murra, బన్నీ, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు మూడు రకాలు ఉన్నాయన్న. నెంబర్ వన్ క్వాలిటీ దోళ్ళు ఉన్నాయన్న ఈ వారం అయితే.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో మనకి రాజమండ్రి దగ్గర నుంచి శివ dairyfarm వాళ్ళు పంపించారు. ముందైతే మాట్లాడి చూసారు కదా, కొనుగోలు చేసిన రైతు కూడా మాట్లాడారు. పది దూడలు కొనుగోలు చేశారంట. ప్రజెంట్ అయితే ఒక అరవై దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. శివ డైరీ ఫామ్లో ఉన్నాయని చెప్పారు రాజమండ్రి దగ్గర. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉంటాయంట. అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఒక ఐదు పైన తీసుకుంటే అయితే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఫ్రీ చేస్తామని చెప్పారు. ఎక్కడికైనా కూడా, మన ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా మీరైతే ఒకటి తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, ఎన్ని ఎన్ని దూడలు కావాలంటే అన్ని దూడలు అన్ని దూడలు కూడా వీళ్ళ ఫామ్లో ఎనీ టైం కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అమ్మకానికి ఉంటాయని చెప్పారు. చూసుకోవాలి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందని చెప్పారు. పదిహేను వేల నుంచి యాభై వేలు వరకు ఉంటాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ, ఏజ్ అండి. మనకి సంవత్సరంన్నర దూడ ఒక రేటు ఉంటుంది, రెండు సంవత్సరాలన్నర దూడ ఒక రేటు ఉంటుంది, మూడు సంవత్సరాల దూడ కూడా ఒక రేటు ఉంటుందండి. అక్కడ మాట్లాడుకోండి. మెయిన్ అయితే అవగాహన అయితే చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ అవగాహన రైతునైతే పక్కన తీసుకొని, మీకు తెలియకపోతే ఒకవేళ దూడల సెలక్షన్ కూడా తెలియకపోతే మాత్రం తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. అక్కడైతే మనకి ట్రాన్స్పోర్టేషన్ అయితే వాళ్ళ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళైతే తక్కువ కూడా ఐదు పైన తీసుకుంటే ఫ్రీగా చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఎనీ టైం కూడా దూడలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి శివ dairyfarm చెప్తున్నారు. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే నేరుగా అయితే వెళ్ళైతే కొనుగోలు చేయొచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.